నేను నా పుత్రుడి ప్రవర్తనకు సిగ్గుపడుతున్నాను మహితాత్మ.
అతిరథ, నీ పుత్రుడు అగ్నిలాగా ప్రకాశించేవాడు. ప్రకాశించే జ్యోతి అప్పుడప్పుడు కాల్చి పారేస్తుంది. అందులో బాధపడాల్సిందేమీ లేదు.
కాని దీపజ్యోతి ఇంటిని కాల్చేస్తే అప్పుడు ఆ దోషం ఎవరిదవుతుంది? ఆ ఇంటిది కాదు, ఆ జ్యోతిది కాదు, ఆ దీపం వెలిగించిన వాడిది. పుత్రుడి సామర్థ్యానికి తండ్రే జవాబుదారి.
సరిగ్గా చెప్పావు అతిరథ. కానీ నీ ప్రయత్నంలో ఏ లోపం లేదు కదా.
నేనేం చెయ్యను మహితాత్మ? దిశాశూన్యుడను. కర్ణుడిని ఎలా శాంతింపజేయను?
సంతోషం హృదయం గుణం కదా అతిరథ. పరిస్థితుల పరిణామం ఎంతమాత్రం కాదు. ప్రతి ఒక్క మనిషి సంతోషాన్ని స్వయంగా అలవాటు చేసుకోగలడు. కానీ మనస్సులో ఆ సంతోషం ఉంటే అప్పుడు పరిస్థితులు అన్యాయంగానే కనిపిస్తాయి. ఆ కారణంగానే నువ్వు నీ కొడుక్కి సంతోషంగా ఉండడం నేర్పించడం చాలా ముఖ్యం అతిరథ. ఇదే నీకున్న మార్గం.
ఇంకేదైనా రెండో మార్గం?
ఒకవేళ నీ పుత్రుడికి తన అసంతృప్తికి ఎలాంటి అడ్డంకి లేకపోతే చూడు అతిరథ, నువ్వు అతన్ని కోల్పోవలసుంటుంది.
కానీ షోనా, నువ్వు ఊరొదిలిపెట్టి ఎక్కడికి వెళ్తున్నావు?
ఎందుకంటే తల్లిదండ్రుల చేతుల్లో చనిపోవడం అంటే చాలా మంచి విషయం కదా మిత్రమా. నీకు మా అమ్మ సంగతి తెలియదు కదూ. మొదటి నాలుగు మాటల్లోనే ఎంత తిట్టేస్తుందంటే ఎంత తిట్టేస్తుందంటే అసలు సగం మనిషి అక్కడే చచ్చిపోతాడు. పైగా తర్వాత ఇక తర్వాత నాన్నగారు వస్తారు. ఆ తర్వాత ఆ తర్వాత అస్సలు అడగొద్దు ఏం జరుగుతుందో.
పద, ఉత్సవానికి రావా?